జై మార్కండేయ, జై మార్కండేయ.
జై మార్కండేయ, జై మార్కండేయ.
పద్మశాలీల ఐక్యత, పద్మశాలీల ఐక్యత, పద్మశాలీల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
కోమటిరెడ్డి. మరి ఈరోజు పద్మశాలి కుల బాంధవుడైన పున్నం కైలాసన్న నల్గొండ జిల్లా డిసిసి అధ్యక్ష పదవి పొందిన సందర్భంలో మరి నల్గొండ జిల్లా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని కలిసి పూ- పూలగుచ్చం ఇచ్చి మా అన- ఆయన ఆశీర్వాదం తీసుకుందామనే ఉద్దేశంగా మరి పున్నం కైలాసన్న వారి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఇంటికి పోతే ఆయనను ఆ రా- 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 నానా మాటలని, నీకు డిసిసి పదవి ఎవరిచ్చిండు, నీ డిసిసి పదవి తీసేస్తా ఏమనుకుంటానో అదే అని మాటలు మాట్లాడి, ఆ అదే విధంగా సీఎం రేవంత్ రెడ్డి గారికి, తర్వాత ఆ, మహేష్ గౌడ్, రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షులు రా- మహేష్ గౌడ్ గారికి లెటర్ పంపి ఈయన పోస్టు తీసేయాలనే ఉద్దేశంతో ఆయన లెటర్ పంపి నీ పోస్టు తీసేస్తానే వ్యాఖ్యలు వా- మాట్లాడిండు. దానికి నిరసన ఈ రోజు మేము హనుమకొండ జిల్లా అమరవీరుల స్తూపం వద్ద నిరసన తెలిపి దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది.